IB express news కి స్వాగతం. తెలంగాణ సాయుధ పోరాటంలో నిజాం పాలనలో రజాకార్లకు వ్యతిరేకంగా వార్త కథనాలు రాసి చివరకి శ్వాస వరకు జర్నలిస్ట్ గా బ్రతికి చివరి వార్త రాసి ప్రాణాలు వదిలిన జర్నలిస్ట్ షాహిద్ షోయబుల్లాఖాన్ గారు మనకు తెలియని చరిత్ర పుటల్లో మిగిలిపోయిన మరో ఉక్కు పిడుగు, జర్నలిజానికి నిలువెత్తు నిదర్శనం. జర్నలిస్ట్ షాహిద్ షోయబుల్లాఖాన్ గారి 105 జయంతి వేడుకలు తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లాలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సదాశివపేట తహసీల్దార్ బాలరాజు, రాష్ట్ర కార్యదర్శి ఘనపురందశరథ్, జిల్లా అధ్యక్షులు దేవరపల్లి అశోక్, జిల్లా నాయకులు దానం మోహన్, సదాశివపేట నాయకులు జాకీర్ పాషా, ఇబ్రహీం, చింత శ్రీనివాస్, బోయిని శేఖర్, రఘుపతి, వెంకట్, మన్సూర్ హైమద్, ఉమర్ ఫరూక్, సంగమేశ్వర్, విజయరావు పాల్గొన్నారు.
నూరా.